హాయ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ ఫాలో చేసే వాళ్ళకి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ హాయ్ అండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను నేను. ఈరోజు విషయానికి వస్తే ఒక చిన్న స్టోరీ చెప్పుకుందామండి. అదేమిటంటే, మెయిన్గా అయితే నేను బంతి మొక్కలు నీళ్లు కడుతున్నాను, కాస్త ఖాళీ సమయం దొరికింది, అందుకనే ఈ స్టోరీ మీకు చెప్తున్నాను. ఇది రియల్గా జరిగిందట. ఇది మొత్తం కూడా రైతు గురించి అలాగే ఆకలి గురించి ఉంటుంది. బాగా వినండి, మధ్యలో ఎక్కడా కూడా ఫార్వర్డ్ చేసుకుంటే వెళ్ళొద్దు. ఒక ఊర్లో ఒక పేద వ్యక్తి ఉండేవాడు. అతనికి తినటానికి 3 పూట్ల తిండి కాదండి, ఒక్క పూట కూడా దొరికేది కాదు. భార్య పిల్లల్ని ఒకరోజు అన్నం పెడితే 2-3 రోజులు పస్తుంచేవాడట. అతనికి ఏ పని దొరికేది కాదు. అలాగే తినటానికి పొలంలో తిండి గింజలు కూడా పండేవి కాదట అండి, అతను చేసిన అశ్రద్ధ కారణంగా. ఒకానొక రోజున తను బాగా ఎంతో వేదనకు గురయ్యి, ఎందుకు నా పరిస్థితి ఇలా అయిపోయింది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా పొలంలో పైర్లు ఎందుకు పండట్లేదు, పంటలు ఎందుకు పండట్లేదు, అందరికీ పండుతున్నాయి అని చెప్పానని చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ కూర్చున్నాడట. అట్లాగే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చుని సొమ్మసిల్లిపోయి పడుకుంటూ పోతాడు. అప్పుడు అతనికి అన్నపూర్ణాదేవి కలలో కనిపించి, నువ్వు ఎంతో ఇది చేశావు కాబట్టి నీకు ఈరోజు తిండి తినటానికి కూడా లేకోకుండా పోయిందంటే అది నువ్వు చేసుకున్న కారణం వల్లే, అది నా దోషం కాదు, అది నువ్వు చేసుకున్నదే అని చెప్పి అతనికి చెప్పగా, అతను తిరిగి, తల్లి నన్ను క్షమించు, నేను ఏం చేశానో చెప్పు తల్లి, ఆ తప్పును సరిదిద్దుకోవటానికి ప్రయత్నిస్తాను నేను అని చెప్పానని అతను అడగగా, ఆ తల్లి ఇలా చెప్పసాగింది. నువ్వు పొలంలో పంట వేసావు, నీ పంట చేతికి వచ్చింది, కోసావు, కుప్పనూర్చావు, ఆడిచ్చావు, తింటున్నావు. నన్ను కాలు కిందేసి తొక్కావు, ఎంతెంత వృధాగా పడవేశావు, ఆకలితో వచ్చిన వాళ్ళకి ఆకలి తీర్చలేకపోయావు. అలాంటప్పుడు నీకెందుకు నేను పంటనివ్వాలి? ఎదుటి వ్యక్తులు ఆకలిని తీర్చలేని వాడివి, నీకెందుకు పంట అని చెప్పి ఆ తల్లి ప్రశ్నించగా, అతను నా తప్పయింది తల్లి, ఇక నుంచి నేను అలా చేయను అని చెప్పి క్షమాపణలు కోరి వేడుకోగా, మరుసటి సంవత్సరం అతనికి పంటలు బాగా పండి చెప్పలేనంత ధనధాన్యాలు పోగైనాయండి. అంటే అతను అడుక్కున్నా కూడా పెట్టనంటి స్థితిలోకి వెళ్ళిపోయిన అతను అష్టైశ్వర్యాలతో తొలతూగటం మొదలుపెట్టాడు. అంటే భూదేవి తల్లే కానీ అన్నపూర్ణాదేవి కానీ మనం ఎంత ప్రేమగానో పొలంలో పనిచేస్తే ఆ పంట కూడా అంత ఇదిగా వస్తుందండి.
అతనికి పంటలు బాగా పండి కాస్త ధనం వస్తుంది కదండి. ధనం వచ్చేటప్పటికి ఏమైతుంది, ఒక్కొక్కరికి అహంకారం పెరిగిపోతుంది కదా. అది ఒక రైతే అని కాదండి నేను ఉద్దేశించి చెప్పేది, ఎవరికైనా సరే కాసిన డబ్బులు కనిపించగానే అహంకారం, ఈగోతనం, పొగరుమోతనం, ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ నేను చెప్పలేను కానీ అలా వస్తుంది కదా. ఇతనికి కూడా అలాగే వచ్చింది. ఇంకా అన్నపూర్ణాదేవి చూసి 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 ఇంకితనికి మళ్ళీ పూర్వజన్మ సుకృతమే ఫలించే ఏర్పాట్లు చేయాలి నేను అనుకొని ఆ తల్లి కలలో కనిపించి చెప్తుందట, ఓరి మూర్ఖుడా, నీకెంత చెప్పినా నీ వంకర బుద్ధి మానలేదు, నన్ను చులకనగా చూస్తున్నావు, ఎక్కడ పడితే అక్కడ విసిరేస్తున్నావు, నేనంటే నీకు భక్తి గౌరవం లేదు, నీకు పాత రోజులు వస్తేనే బుద్ధి వస్తుంది, నువ్వు బ్రతికినంతకాలం అలానే బ్రతుకు అని చెప్పి కలలో కనిపించి అమ్మవారు చెప్పగా అతను తుళ్ళిపడి లేచి, తల్లి నన్ను మన్నించు, అహంకారపు పొరలు విడిపోయినాయి ఈ రోజుతో నాకు, నిన్ను ఇంకెప్పుడు అశ్రద్ధ చేయను అని చెప్పి పరుగు పరుగును వెళ్ళి గేదెలకి కుడితి నీళ్ళని పెడతాం కదండి మనం, కుండలు కుండలు వండించి వాళ్ళ ఆవిడ వాటిలో డొల్లిస్తుందట. ఆ అన్నాన్ని తెచ్చుకొని కడిగి ఆ అన్నాన్ని గబా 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 తినేశాడంటండి అతను. అంటే అన్నపూర్ణాదేవి మన అందరం లేకపోతే మనం ఎంత కష్టపడతామో. కనుక అన్నాన్ని వృధా చేయమాకండి. అన్న పదార్థాలని మనం తినలేని అని మనకుంటే గనక ఎదుటి వ్యక్తులకు పంచిపెట్టండి. తీసుకోగలిగే వ్యక్తులు, తినే వ్యక్తులు ఉంటే వాళ్ళకి పెట్టండి. కానీ వృధాగా మాత్రం పడేయకండి. లేదంటే నోరు లేని మూగజీవాలు చాలా ఉంటాయండి, అలాంటి వాటికి పెట్టండి. పక్షులకు పెట్టండి, కుక్కల్లాంటి వాటికి పెట్టండి. అంతేగాని అన్నాన్ని వృధాగా పడేసి ఒకళ్ళ ఆకలి కడుపు మీద కొట్టకాకండి. ఇదే నా మనసులో ఉన్న మాట. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.